హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. కార్తీక మాసం, ఈ కార్తీక మాసం అందరూ ఇలాగే పూజలు చేసుకొనే ఉంటారండి. ఎంత ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా పువ్వులు పెట్టి చాలా పత్రి పెట్టన్నా మనము ఈ కార్తీక మాసము అందరము పాటిస్తాము కదండి. అందరూ పాటిస్తారని అనుకుంటున్నానండి. అందులో నేను ఈ కార్తీక పౌర్ణమి రోజు నేను ఎప్పుడూ ఇలాగే చేస్తానండి తులసి పూజ. అంటే మా పిల్లలు చిన్న ఉన్నప్పుడైతే దీపావళి నుండి కార్తీక పౌర్ణమి దాకా మబ్బున స్నానం చేసి తులసి కాడ దీపం పెడుతుంటే పదిహేను రోజులు ఉపవాసం ఉంటుంటే. ఇప్పుడు కొంచెం నా వల్ల అవ్వడం లేదండి. ఈ నాలుగైదు సంవత్సరాల నుండి ఈ కార్తీక పౌర్ణమి రోజు తులసి పూజ అయితే తప్పకుండా చేస్తానండి. ఈ అలవాటు నాకు అమ్మ పెళ్ళి కాకన్నా ముందే నాకు నేర్పించిందన్నమాట. ఏదైనా పిల్లలు చిన్న ఉన్నప్పటి నుండే ఇంట్లో తల్లిదండ్రి పాటిస్తేనే అదే అంటే అదే అలవాటు పిల్లలకు కూడా అలవాటు అవుతుంది అన్నట్టు అని నేను అనుకుంటానండి. అంటే అమ్మ చేసిన కొద్దీ నేను చూసిన, నేను చేసిన కొద్దీ మా పిల్లలు చూస్తారు, చేస్తారు నాతో పాటు. నేను అమ్మతో పాటు చేస్తుంటే నా పో నాతో పాటు నా పిల్లలు చేస్తారన్నమాట. ప్రతిదీ పిల్లలని దగ్గరుంచుకొని మంచి విషయాలు, మంచి భక్తి, ఇట్లా మంచి ముచ్చట్లు అలవాటు చేయాలండి. నే అలవాటు కావాలని నేను అనుకుంటానండి. నా పిల్లలకు నాలాగానే అన్నీ నేను ఎట్లా చేస్తానో అట్లా మా పిల్లలు చేస్తారండి. ఈ నా నేనైతే ప్రతిసారి చెప్తానండి, యూట్యూబ్ ఛానల్లో కూడా ఇదే విషయం చెప్తా. నాకు కావాల్సినవన్నీ మా అబ్బాయే తీసుకొస్తాడు. అంటే మా అబ్బాయికి నేను చిన్నప్పటి నుండే అలవాటు చేసిన, నాన్న ఈ పండగకు ఇవి అవసరము అని. ఏదన్నా తక్కువ పడితే మమ్మీ ఇంకేమన్నా కావాలన్నా నేను గిది గిది తీసుకున్నా అని చెప్తాడు. తక్కువ పడ్డ ఏదైనా మర్చిపోయింది ఉంటే నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్తా, తీసుకొస్తాడు. ఈ ప్రతి కార్తీక మాసంలో నేను పసుబొట్టు తప్పకుండా ఇస్తానండి. ఈసారి నాకు కొంచెము హడావిడి అయింది. అందువల్ల నేను ఆ వీడియో తీయలేకపోయినా పసుపు పొట్టిచ్చేది.
ముత్తైదువతనం
నవరాత్రులప్పుడు, కార్తీక మాసం అప్పుడు పసుబొట్టు తప్పకుండా నేను ఇస్తానండి.
నిత్యం
బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో.